కూటమి ప్రభుత్వం నూతనంగా నలుగురు సలహాదారులను నియమించింది. అయితే ఈ నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సలహాదారుల గురించి ఇప్పుడు ప్రధానంగా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. మరి అప్పటి సలహాదారులకు ఇప్పటి సలహాదారులకు ఉన్న తేడా ఏంటి? అలాగే వైస్ ఛాన్సలర్ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన సామాజిక వర్గం వారిని నియమించినటువంటి పరిస్థితి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 9 మంది వైస్ ఛాన్సలర్ను సామాజిక న్యాయం పాటిస్తూ ఎంపిక చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రధానంగా మరి సలహాదారుల గురించి కావచ్చు, వైస్ ఛాన్సలర్ల గురించి కూడా చర్చ జరుగుతున్న నేపథ్యంలో దీని గురించి మరిన్ని వివరాలు ఈరోజు చర్చిద్దాం. మన రెస్పెక్ట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు Sr Journalist DV Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే.
డివిఎస్ గారు, అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నలుగురు సలహాదారులను నియమించింది. సో ఈ నలుగురు సలహాదారులు ఎప్పుడైతే నియమించారో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి విషయాలు గుర్తుకొస్తున్నాయి ప్రజలకు. అప్పట్లో వందల మంది సలహాదారులు నియమించిందని, సో వాళ్ళ గురించి చాలా కబ్జాలు వెలుగులోకి వచ్చాయని కూడా మాట్లాడారు. సో అప్పటి సలహాదారులకు ఇప్పుడు సలహాదారులకు ఉన్న తేడా ఏంటి? ఇప్పుడు సలహాదారులను ఏం చూసి ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఎంపిక చేసింది?
ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు కూటమి ప్రభుత్వం నలుగురిని ప్రభుత్వ సలహాదారులుగా నియమించింది. వాళ్ళలో ముఖ్యులుగా మనం ఆ ఇస్రో మాజీ చైర్మన్ సోమనాథ్, ఆయన్ని ఏపీ స్పేస్ ఈ రీసెర్చ్ అకాడమీకి ఆయన్ని సలహాదారుగా తీసుకోవటం కానీ, అట్లాగే డిఆర్డిఓ మాజీ చైర్మన్ సతీష్ రెడ్డిని ఇప్పుడు దీనికి సలహాదారుగా తీసుకోవటం కానీ, సుచిత్ర ఎల్ల ఎవరామె ఆ భారత్ బయోటెక్ ఈ కరోనా వ్యాక్సిన్ తయారీలో ఆమె భర్త ఆమె ఇద్దరికీ కలిపి ఎల్లా కృష్ణ, సుచిత్ర ఎల్ల పద్మభూషణ్ పురస్కారం కూడా మన కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు ఈ సలహాదారులు ఆ కేపీసీ గాంధీ, ఆయన ఏంటి ఫోరెన్సిక్ ల్యాబ్ సైంటిస్ట్, ఆయన గతంలో కూడా చంద్రబాబుకు సలహాదారుగా పనిచేశారు. ఒక 3-4 రాష్ట్రాలకు కూడా ఈ ఫోరెన్సిక్ దాంట్లో ఆయన అడ్వైజర్గా ఉన్న దాంట్లో వెంటనే వీళ్ళ నియామకం జరగగానే జగన్మోహన్ రెడ్డి సలహాదారులు గుర్తొచ్చారు. అంటే ఏంటి, అప్పుడు సకల శాఖ మంత్రి ఎవరైనా సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన ఒక పెద్ద సలహాదారు. అసలు ఆయనకి ఇచ్చినటువంటి జీతభత్యాలు అదొక పెద్ద ఎపిసోడ్. గతంలో మనం నాదెండ్ల మనోహర్ 680 కోట్లు 89 మంది సలహాదారుల జీతాలకే ఖర్చు పెట్టారని, సజ్జలకైన ఖర్చే 140 కోట్లని ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు. అసలు 89 మంది సలహాదారులు అవసరమా ఒక ప్రభుత్వానికి? 680 కోట్లు ఖర్చు పెట్టడమా? ఇవాళ నాదెండ్ల మనోహర్ మంత్రిగా ఉన్నారు. అది నిజంగా వాస్తవమే కనుకైనట్లయితే దానిపైన అసలు దర్యాప్తు జరిపించాలి, ఆ డబ్బు కూడా రికవరీ చేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ జీతం ఎవరిని కదిలించినా 3 లక్షల పైనే, ఇంకొక 2 లక్షలు ఇతర అలవెన్సుల రూపంలో, ఏది వెహికల్ కావచ్చు లేకపోతే ఇల్లు కావచ్చు, అంటే ప్రతి ఒక్కళ్ళకి ఎవరిని కదిలించినా 5 లక్షల చొప్పున జగన్మోహన్ రెడ్డి సలహాదారులు మనం కసిరెడ్డి రాజు, నిన్నే తాజాగా Vijayasai Reddy అన్నాడు ఏమని, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆ లిక్కర్ మాఫియా కర్త కర్మ క్రియ అతనే సలహాదారు, IT సలహాదారు. జగన్మోహన్ రెడ్డికి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో సలహాలు ఇవ్వాల్సిన ఆయన ముడుపులు మద్యం వసూళ్లలో పడ్డాడు. ఏంటి, ఆ కేసుకి 250 రూపాయల నుంచి 400 రూపాయలు చొప్పున ఆ ముడుపులే నెలకి 2 కోట్లు, రోజుకు 2 కోట్లు, నెలకి 60 కోట్లు చొప్పున 5 ఏళ్లలో 3113 కోట్లు ఏమో వసూలు చేసినట్టుగా. అంటే కసిరెడ్డి రాజు ఒక సలహాదారు. అంటే ఏంటి, మాఫియాకి మరి వసూళ్ళకి ఉపయోగపడే వాళ్ళందరూ సలహాదారులుగా పెట్టుకున్న నేపథ్యం అన్నమాట. జగన్మోహన్ రెడ్డి సలహాదారులు ఇవాళ జొన్నలగడ్డ పద్మావతి, ఏంటి ఆమె ఒక ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే భర్త ఒక సలహాదారు, జొన్నలగడ్డ సాంబశివారెడ్డి ఎవరో ఒక అతను పెట్టుకున్నట్టున్నారు. అండ్ అసలు ఏ విధంగా సలహాదారులను అతను దుర్వినియోగపరిచాడు ఆ వ్యవస్థ. జనరల్గా అసలు ఇది పెట్టింది ఎవరు, ఎప్పటి నుంచి వీళ్ళు పాపులర్ అయ్యారు? రాజశేఖర రెడ్డికి సలహాదారుగా కేవీపీ రామచంద్రరావు ఉండేవాడు, ఆయన ఆత్మ అని అంటారు. అసలు మొన్న కూడా హైకోర్టు అది కూడా గుర్తు చేసింది. హైకోర్టు జడ్జి బహుశా దేవానంద్ అనుకుంటాను, ఏంటి ఆయన ఏమన్నారు, ఈ సలహాదారుల పైన మాట్లాడుతూ ఎంఆర్ఓలకు కూడా సలహాదారులను పెట్టుకుంటారా, ఇక మీరు రోడ్డును పోయే వాళ్ళందరినీ సలహాదారుగా పెడతారా, దీనికి అసలు రాజ్యాంగ బద్ధత ఉందా అంటూ చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారన్నమాట. అసలు వీళ్ళెవరు సలహాదారులు? రోజుకో ప్రెస్ మీట్ పెట్టేవాడు, ప్రెస్ మీట్ పెట్టి ప్రత్యర్థుల్ని విమర్శించేవాడు. వీళ్ళు ప్రభుత్వ సలహాదారులు ఎలా అవుతారు? వీళ్ళకి ప్రభుత్వ జీతం ఎలా ఇస్తారు? ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబును విమర్శించడానిక సజ్జలకి 140 కోట్ల జీతం ఇస్తోంది అంటే ఆ హైకోర్టు ఎందుకంత తీవ్రంగా వ్యాఖ్యానించిందంటే ఒకటి గుర్తు చేసింది అప్పుడు దేవానంద్ కూడా, కేవీపీ రామచంద్రరావు సలహాదారుగా రాజశేఖర రెడ్డికి ఉన్న ఏనాడు ప్రెస్ మీట్ పెట్టలేదు, ఒకే ఒకసారి ప్రెస్ మీట్ పెట్టాడు, అది కూడా ఆయన చచ్చిపోయిన తర్వాత ఆ కార్యకర్తల్ని వాళ్ళని అడ్రస్ చేస్తూ అతను మాట్లాడాడు అంటూ అసలు ఈ సకల శాఖ మంత్రి ఇప్పుడు ఈ సజ్జలు మాట్లాడితే ప్రెస్ మీట్ పెట్టడం అన్నట్టుగా సలహాదారులు ఇవాళ మనం చూసాం. ఏది ముఖ్యమంత్రి చంద్రబాబుకు వచ్చినటువంటి సలహాదారులు వివిధ రంగాల్లో, ఏది ఆ ఇస్రో చీఫ్ మాజీ, లేకపోతే డిఆర్డిఓ, ఆయన ఏంటి రక్షణ రంగం డిఫెన్స్కి కేంద్రానికి కూడా ఆయన సలహాదారుగా ఉన్నారు, ఎవరు? సతీష్ రెడ్డి. ఇక్కడ కులాలకు సంబంధం లేదు. అప్పుడేంటి ఒక కుల ముద్ర పడింది, ఆ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళనే పెట్టుకుంటున్నాడు అన్న చెడ్డ పేరు తెచ్చుకున్న పరిస్థితి. ఇక్కడ సుచిత్ర ఎల్లా ఆమె ఏంటి మరి ఒక బయోటిక్ ఫామ్, భారత్ బయోటిక్ దాంట్లో మరి వాళ్ళకి అసలు పద్మభూషణ్ అవార్డు కూడా ఇచ్చారంటే వాళ్ళు కదా ఇవాళ ప్రభుత్వానికి సలహాదారులుగా, ప్రజలు కూడా ఇది ఆమోదించేటటువంటి నిర్ణయం. అదేంటి ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతకు అసలు ఆయన పతనానికి కూడా కారణమైంది. ఎవరికి? జగన్మోహన్ రెడ్డి.
సార్ డివిఎస్ గారు, ఇప్పుడు ఇక వైస్ ఛాన్సలర్ల విషయానికి వస్తే కూటమి ప్రభుత్వం వచ్చాక లోకేష్ గారు 9 మంది వైస్ ఛాన్సలర్లను నియమించడం జరిగింది. సో ఆ 9 మంది మీద వీళ్ళు ఆరోపణలు చేయటం కావచ్చు, అలాగే ఉన్న వాళ్ళను బలవంతంగా రాజీనామాలు చేయించింది అని చెప్పి వాళ్ళు రాసిన లేఖలు ఇవిగో అంటూ సోషల్ మీడియాలో కూడా చాలా ప్రచారం చేయడం జరిగింది. మరి నిజంగానే అలా బలవంతపు రాజీనామాలు చేయించారంటారా? ఇప్పుడు ఏం చూసి కూటమి ప్రభుత్వం 9 మందిని నియమించింది? సో వాళ్ళ ప్రత్యేకతలు ఏంటి? మరి గతంలో ఉన్న వైస్ ఛాన్సలర్లకు ఇప్పటికీ ఉన్న డిఫరెన్స్ ఏంటి?
అంటే సలహాదారులు అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, వైస్ ఛాన్సలర్లు ఇప్పుడు ఎవరిని నియమించారు, అప్పుడు ఎలా ఉన్నారు అంటే యూనివర్సిటీలని రాజకీయ పార్టీ వేదికలుగా మార్చారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్రాలుగా మరి యూనివర్సిటీలు నడిపారని అప్పట్లో ఆంధ్ర యూనివర్సిటీ వీసీ ప్రసాద్ రెడ్డి ఏంటి ఆయనే అసలు Vijayasai Reddy తో పాటు ఎమ్మెల్సీల ఎంపిక, ఆ ఎన్నిక, గ్రాడ్యుయేట్స్ నుంచి ఓట్లు ఎంచటం, లేకపోతే అసలు రాజశేఖర రెడ్డి విగ్రహాలు పెట్టడం, లేకపోతే జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజులు చేయటం, ఏ విధంగా కేక్ కటింగ్స్ అంటే ఒక పార్టీని కొమ్ము కాసేలాగా వీసీలు ఎలా వ్యవహరించారు. అప్పట్లో నాగార్జున యూనివర్సిటీ వీసీ కావచ్చు, పెద్దిరెడ్డి చెప్పిన ఆయనకేమో ఎస్వి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చేశారని ఆ శ్రీకాంత్ రెడ్డి, లేకపోతే రామచంద్రారెడ్డి, లేకపోతే ఇంకొకళ్ళ నరసింహారెడ్డి, ప్రసాద్ రెడ్డి, ఒకే సామాజిక వర్గానికి ఆ వైస్ ఛాన్సలర్ పోస్టులు, రిజిస్ట్రార్ పోస్టులు ఇచ్చారని, భూమన బంధువుని పెట్టారని, లేకపోతే అతను ఎవరు మన రాజా జక్కంపూడి రాజా బంధువులకి పెట్టారని వైస్ ఛాన్సలర్లుగా, ఇట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి బంధువే ఒక రిజిస్ట్రార్గా, ఏది ఈసీ రవీంద్రనాథ్ రెడ్డి, రాజేంద్రనాథ్ రెడ్డి అతన్ని పెట్టారు ఏది రిజిస్ట్రార్గా. అనర్హులకు పదోన్నతులు ఇచ్చి లేని అర్హత వాళ్ళకి కట్టబెట్టి వైస్ ఛాన్సలర్ పోస్ట్ అనేది అదేదో ఒక పార్టీ పదవి కిందకి దిగజార్చటం ఆ రోజు అబాసుపాలైంది. ఇంత తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకుంది. ఈరోజు లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రిగా ఈ నియమించిన 9 వీసీ పోస్టులు ఎలా ఉన్నాయి? ఒక ఎస్టీ ఏది ఆదివాసి ఒక ఎరుకల ప్రొఫెసర్ ఆమెను ప్రసన్న శ్రీని చేశారు బ్రహ్మాండంగా వైస్ ఛాన్సలర్గా అనమాట. అంటే ఒక 30 ఏళ్ళు అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు, 28 ఏళ్ళు అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ వైస్ ఛాన్సలర్గా నియమిస్తే ఆ ప్రకాష్ బాబుని పుదుచ్చేరి సెంట్రల్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా కేంద్రం పంపించింది. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించిన వీసీలని కేంద్రమే సెలెక్ట్ చేసుకుంటోందంటే ఎంత గొప్ప అర్హత ఉన్న వాళ్ళని, నిష్ణాతుల్ని వీళ్ళు నియమించారు. ఇప్పుడు హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ, లేకపోతే ఖరగ్పూర్ ఐఐటి వాళ్ళని, ఎన్ఐటి వరంగల్లో 28 ఏళ్ళు ప్రొఫెసర్గా చేసిన వాళ్ళని ఒక సామాజిక న్యాయం పాటించారు. అంటే అటు ప్రాంతాల మధ్య సమతుల్యత, ఇటు కులాల మధ్య సమతుల్యత. ముగ్గురు బీసీలను పెట్టారు, అట్లాగే ఇద్దరు కమ్మని పెట్టారు, ఒక బ్రాహ్మణ, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక కాపు. ఎట్లా 9 మంది కూడా అన్ని కులాలకి ఎలా ప్రాతినిధ్యం ఇచ్చుకుంటూ వచ్చారు. అంటే ఎంపిక ఎలా జరగాలి, అటు సలహాదారుల ఎంపిక కావచ్చు, ఇటు ఎమ్మెల్యేల ఎంపిక కావచ్చు, లేకపోతే మంత్రుల ఎంపిక కావచ్చు, వీసీల ఎంపిక కావచ్చు. ఇవాళ సమాజంలో అన్ని వర్గాలకి న్యాయం చేయాలి. ఇప్పుడు ఇందాక మనం అనుకున్నాం, ఇప్పుడు సలహాదారులు జగన్మోహన్ రెడ్డి సలహాదారులు, జగన్మోహన్ రెడ్డికి స్పీచ్లు రాసేవాడు ఒక సలహాదారు, కృష్ణమోహన్ కూడా సలహాదారు చేసి పారేశారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనలు వేస్తుంటాడు, టూర్ ఇన్ఛార్జి. ఏది ఇప్పుడు చంద్రబాబు షెడ్యూల్ ఎలా అయితే పర్యటనలకి ఒక నాయకుడు ఇన్ఛార్జి ఉంటాడో అతను ఒక సలహాదారుని చేసి పారేశారు, తలసల రఘురామునో ఎవరినో. అట్లా అంటే మీ దగ్గర పనిచేసే గుమాస్తాలకు, మీ దగ్గర పనిచేసేటటువంటి భక్తులకు కాదు కదా ఇవ్వాల్సింది. ఇప్పుడు మధు గారు ఏమని చెప్పారు, ఇప్పుడు వీళ్ళెవ్వరూ జీతాలు ఆశించేవాళ్ళు కాదు, అవసరమైతే వీళ్ళే ఇంకా ఎదురు జీతాలు ఇచ్చేవాళ్ళు అన్నమాట. అంటే ఒక నిష్ణాతులు, దార్శనికులు అన్నారు. ఏది వాళ్ళ కంపెనీలకి వాళ్ళ శాఖలకే వీళ్ళు ఇప్పటిదాకా దార్శనికులుగా చేశారు. సతీష్ రెడ్డి, సోమనాథ్, లేకపోతే సుచిత్ర ఎల్ల, వీళ్ళు వాళ్ళ ఆంధ్రప్రదేశ్కి దార్శనికులుగా, ఈ ప్రభుత్వానికి దార్శనికులుగా చేయమని చేసిన ఎంపిక. అందుకే అన్నది ఏమని, సభాష్ బాబు గారు అనో ఏదన్నాడు. అంటే చాగంటి కోటేశ్వరరావును ఒక సలహాదారుగా పెట్టారు. ఏది స్టూడెంట్స్లో ఇవాళ ఎథిక్స్, ఈ వాల్యూస్, ఆ నైతిక విలువల బోధనకు చాగంటి ఏంటి, ఆయన ప్రవచనకర్తగా మనం చూసాం అనేక ఉపన్యాసాలు, అటు ఆధ్యాత్మికంగా కావచ్చు, ఒక చక్కటి క్రమశిక్షణ, ఒక రుజువర్తన, ఏంటి మనం ఎలా బిహేవ్ చేయాలి. ఈ సమాజానికి ఇవాళ ఇదొక భారంగా మారింది. యువతని పెడతోవ పట్టిస్తున్నారు, అటు గంజాయి, ఇటు డ్రగ్స్, ఇప్పుడు ఏదో బెట్టింగ్ మాఫియా కూడా వచ్చినట్టుంది. ఇట్లా యువత బలహీనతలని ఎలా ఎక్స్ప్లాయిట్ చేసి నిర్వీర్యం చేస్తున్న నేపథ్యంలో చాగంటికి ఇంకో బాధ్యత కూడా అప్పచెప్పారు. ఏది ఆ నైతిక విలువలకు సంబంధించిన కొన్ని పుస్తకాలు కూడా మీరు తయారు చేసి సిలబస్ లాగా విద్యార్థులకు ఇవ్వమంటే ఆయన ఒకటే అన్నాడు, నాకు పదవుల కోసం కాదు ఇది ఒప్పుకుంది, నేను విద్యార్థులకి నా మాటలు మంచి చేస్తాయంటే అంతకన్నా నాకేం కావాలి అని ఆయన అన్న విధానం. అంటే ఎంపిక, అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాళ్ళని ఎంపిక చేశారు, ఇప్పుడు చంద్రబాబు ఎలాంటి వాళ్ళని నిర్ణయించారు. ఇది ఇవాళ ఈ రాష్ట్రానికి ఒక మేలి మలుపు, ఈ రాష్ట్రానికి ఒక సరైన దిశానిర్దేశం చేసేదిగా మనం చూడాలి. అటు విశ్వవిద్యాలయాలకి దార్శనికులుగా గొప్ప వీసీలు, ఇటు వివిధ శాఖలకు కాదు వివిధ ప్రభుత్వానికి వివిధ రంగాలలో చక్కటి సలహాలు. ఇందాక మధు గారు ఏం చెప్పారు, సతీష్ రెడ్డి వల్ల అసలు రక్షణ పరిశ్రమలు కూడా వస్తాయన్నారు. ఆల్రెడీ ఆయన ఒక 50 మంది పారిశ్రామికవేత్తలు ఇక్కడ రక్షణ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారని ముఖ్యమంత్రి గారికి చెప్పారు. అంటే రక్షణ రంగంలో కేంద్ర బడ్జెటే ఇవాళ లక్షల కోట్లు ఉంటుందన్నమాట. ఆ పరిశ్రమలు ఇక్కడ కనుక వస్తే హైదరాబాద్ చుట్టూతా అవే ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవాళ రక్షణ రంగ సంస్థలను స్థాపించాలని అటు అనంతపురం జిల్లాలో, ఇటు ఈ నాగాయలంకలో కొన్ని ప్రపోజల్స్ ఉన్న నేపథ్యంలో సతీష్ రెడ్డి ద్వారా ఈ రక్షణ శాఖ పరిశ్రమలు కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చే అవకాశం ఉందన్నమాట. అట్లాగా ఇస్రో మాజీ చైర్మన్ సోమనాథ్ గారి ద్వారా, నెక్స్ట్ సుచిత్ర ఎల్లా ద్వారా, ఇది ఏదైనా సరే ఈ ఎంపిక పట్ల మాత్రం రాష్ట్ర ప్రజల్లో హర్షామోదాలు వ్యక్తమవుతున్నాయి. దీన్ని అందరూ స్వాగతిస్తున్నారు, అభినందిస్తున్నారు. ఉన్నత విద్యా మండలి చైర్మన్గా అప్పుడు హేమచంద్రారెడ్డి, ఇప్పుడు కొత్త మధుమూర్తి. అంటే ఉన్నత విద్యా మండలి చైర్మన్గా పనిచేసిన హేమచంద్రారెడ్డి ఎప్పుడైతే జగన్ ఓడిపోయాడో జంప్ ఏది పారిపోయారు. అసలు కనీసం ఆయన వచ్చి కనపడటం కానీ రాజీనామా చేయటం కానీ కనీస కట్టసి ఉన్నత విద్యా అసలు విద్యామండలికి పార్టీకి సంబంధం ఏంటి? అంటే ఓడిపోయినంత మాత్రాన మీరు పారిపోతారా? ఇప్పుడు నియమించినటువంటి వ్యక్తి కొత్త మధుమూర్తి, మరి ఆయన మనం చూసాం ఏంటి ఏ విధంగా అతను వరంగల్లో నిట్టుకి పనిచేశాడో, అంత గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వ్యక్తిని మరి ఉన్నత విద్యా మండలి చైర్మన్గా నియమించారు. అంటే దార్శనికుడు ముఖ్యమంత్రి అయితే దార్శనికులే వీసీలుగా వస్తారు, దార్శనికులే ప్రభుత్వ సలహాదారులుగా వస్తారు. మరి ఇక మాఫియా ముఖ్యమంత్రిత్వం అయితే ఇక మాఫియా వాళ్ళే వస్తారనమాట.
అవును, రైట్ అండి. Thank you so much sir, thank you so much అండి.